మన ప్రాణాలకు విలువే లేదా నాన్న?
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటాడు.
తలుచుకుంటే ఏడుపు వస్తుంది సోదరా.
మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
మాస్ ఓర్రా మాస్.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం. He who holds the sword will fight the sword.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.